Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ mamidikai Turumu Pachadi రెసిపీని చూపించబోతున్నాను. ఇది Instant pickle అండి. చేసిన వెంటనే వేడి వేడి అన్నంలో వేసి కలిపి తింటూ ఎంజాయ్ చేయొచ్చు. Taste చాలా బాగుంటుంది. మరి ఈ mamidikai Turumu Pachadi రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో వన్ కప్ ఆయిల్ని వేయండి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతుల్ని వేసి ఆరు ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి హై ఫ్లేమ్లోనే తాలింపుని బాగా ఫ్రై అవ్వనివ్వండి. వన్స్ తాలింపు బాగా ఫ్రై అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు, హాఫ్ కప్ వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు వలిచి దంచి వేయండి. వన్ టీ స్పూన్ ఇంగువ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. ఈ తాలింపు పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు మీరు ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. దాంట్లోకి మామిడికాయల్ని వేయండి. mamidikai Turumu Pachadi లేత మామిడికాయలతో చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదని గుర్తుపెట్టుకోండి. అదే mamidikai బాగా ముదిరి టెంక ఫామ్ అయి ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మామిడికాయల్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి కొంచెం కూడా తడి లేకుండా కాటన్ క్లాత్ తోటి తుడిచేయండి. mamidikai పైనుండే తొక్క మొత్తాన్ని పీల్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మామిడికాయని గ్రేటర్తో తురిమి తీసుకోండి. ఈ mamidikai తురుముని ఒక కప్ తోటి మెజర్ చేసి తీసుకోండి. నాకు ఈ కప్ తోటి త్రీ కప్స్ మామిడి తురుము వచ్చింది. ఈ కప్ తోటి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేసి వేయాలి. ఈ కప్ తోటి త్రీ కప్స్ మామిడి తురుము వచ్చిందని చెప్పాను కదా. త్రీ కప్స్ మామిడి తురుముకి వన్ అండ్ హాఫ్ కప్ కారం వేయండి. వన్ అండ్ హాఫ్ కప్ కారం వేసేసిన తర్వాత అదే కప్ తోటి హాఫ్ కప్ సాల్ట్ వేయండి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, టూ టేబుల్ స్పూన్స్ ఆవు పిండిని వేయండి. ఆవు పిండి వేసేసిన తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత మనం mamidikai Turumu Pachadi కోసం ఫస్టే తాలింపు ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిపోయిన తాలింపులోకి వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. తాలింపు పూర్తిగా చల్లారిపోవాలి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అంతేనండి, mamidikai Turumu Pachadi recipe రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో పాటు సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ mamidikai Turumu Pachadi రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.